మూడు వైపులా కృష్ణానది, నాలుగో వైపు బంగాళాఖాతం వెరసి మధ్యలో శాతవాహనుల కాలం నుంచి మనుగడలో ఉన్న కృష్ణా జిల్లా దివిసీమ. పూర్వం పులిగడ్డ నుంచి పెనుమూడి వెళ్ళటానికి దాదాపు గంటన్నర పడవలో ప్రయాణం చేయాల్సి వచ్చేది. కానీ నేడు ఐదు నిమిషాల్లో ఇటు నుంచి అటువైపు వెళ్ళవచ్చు. ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే దాదాపు అరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత కృష్ణా జిల్లా పులిగడ్డ, బాపట్ల జిల్లా పెనుమూడిని కలుపుతూ జాతీయ రహదారి రెండు వందల పద్నాలుగుని అనుసంధానిస్తూ నిర్మించిన రెండు పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్ల వంతెన ఆంధ్రప్రదేశ్ లోనే రెండో అతిపెద్ద వంతెన కావటం గమనార్హం. నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్ వారు రెండు వేల ఐదవ సంవత్సరంలో బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అనే పద్ధతిలో ఈ వంతెన నిర్మాణం చేపట్టి పదకొండు నెలల్లోనే పూర్తి చేసేశారు. దాదాపు డెబ్బై ఒక్క కోట్లతో నిర్మించిన ఈ వంతెనని మే ఇరవై ఏడు రెండు వేల ఆరవ సంవత్సరంలో జాతికి అంకితం చేయటం గమనార్హం. వంతెన యొక్క మొత్తం వెడల్పు పదకొండు పాయింట్ ఐదు మీటర్లు ఉండగా ప్రతి స్పాన్ పొడవు నలభై రెండు మీటర్లు ఉంటుంది. పెద్ద వ్యాసం కలిగిన బోర్ కాస్టిన్ సీటుతో కూడిన పునాదులు రెండు మీటర్ల వ్యాసం, అలాగే దాదాపు ఆరు మీటర్ల ఎత్తు కలిగిన ఆర్సిసి వృత్తాకార ఘన స్తంభాలు అరవై ఒకటి ఉండటం గమనార్హం.